ఈరోజు నా డైట్ డే ఎయిటీన్ అండి. చికెన్ లెగ్ పీస్తో క్యాలీఫ్లవర్తో అయితే కర్రీ చేశాను. హాయ్ అండి, నేను ఒక మూడు చికెన్ లెగ్ పీసులు అయితే తీసుకొని శుభ్రంగా చికెన్ లెగ్ పీసుల్ని కడుక్కున్నాను. ఇప్పుడైతే చికెన్ లెగ్ పీసుల్లోకి కారం, పసుపు, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండి. కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. అలానే మనకి ఉప్పు అండి, తగినంత ఉప్పు టేస్ట్కి తగ్గట్లుగా. లెమను, మనం లెమన్ వాడుకోవచ్చు కాబట్టి లెమన్ అన్నమాట. నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ లెగ్ పీసులకైతే మూడు ఘాట్లు పెడుతున్నాను, కొంచెం ఉప్పు కారాలు పడతాయి అనేసి. ఇది నేను ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తానండి. సో నిన్న నాకు ఫుడ్ సరిగ్గా సరిపోలేదండి, నిన్న చాలా ఆకలేసింది నాకు. కానీ మనకి ఒక మీలే చేయాలి కాబట్టి నేను ఫ్యాట్ తీసుకున్నాను. అందుకే ఈరోజు రెండు కూరలు చేసుకొని ఇలా లెగ్ పీసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మ్యారినేషన్ చేసుకుంటానండి కొద్దిగా. ఇవన్నీ కూడా ఒక దాంట్లోకి వేసుకున్నాను. మొత్తం ఒకసారి అయితే నిమ్మకాయ కూడా పిండుకున్నానండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని నిమ్మకాయ పిండుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం అయితే కోకోనట్ ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మన డైట్లో ఆయిల్ అనేది వాడకూడదు కాబట్టి కోకోనట్ ఆయిల్ ఒక ఫైవ్ ఎంఎల్ దాకా తీసుకుంటున్నాను. చూసారు కదండి, చక్కగా కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ముక్కలకి మంచిగా పట్టిస్తున్నానండి. ఘాటు పెట్టాను కదా, ఆ ఘాట్లోకి కొంచెం పంపిస్తున్నాను. సో మూడింటికైతే చక్కగా సరిపోయిందండి నేను వేసుకున్న మసాలాలు అయితే. శుభ్రంగా అయితే మసాలాలు మంచిగా ఆ లెగ్ పీసులకైతే పట్టించి నేను మిగతా పనులు చేసుకున్నంత వరకు అవి ఫ్రిడ్జ్లో ఉంటాయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కొంతసేపు. సో మొత్తానికైతే మూడు లెగ్ పీసులు రెడీ అయింది. ఎందుకో అండి నిన్న చాలా ఆకలి వేసింది నాకు, తిన్న వెంటనే వేసింది. ఇంక నేను ఎందుకు నాకు ప్రోటీన్ సరిపోలేదన్నమాట నిన్న. సో ఇవి తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. శుభ్రంగా కరెక్ట్గా సరిపోయింది. మొన్న కాకరకాయలు ఉండిపోయినాయి అండి, ఒక ఐదో ఆరు కాయలు ఉడికిపెట్టినవి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే చూసారు కదండి, చిన్న చిన్న ముక్కలుగా. మామూలుగా అయితే కాకరకాయలను ఆయిల్లో ఫ్రై చేయాలి కదా, అందుకని నీళ్ళల్లో ఫస్ట్ ఉడకబెట్టుకొని కట్ చేసుకున్నాను. సగం ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలానే ఉప్పు, అలాగే పసుపు, కారం. ఇంకోటండి, దీంట్లో నేను అల్లం వెల్లుల్లిపాయ వేయట్లేదు. ఒక నాలుగు వెల్లుల్లి రేకల్ని దంచి పెట్టుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చికెన్లో వేసానని. సో బటర్ అండి.
సో ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని బటర్ కరిగిపోయేంత వరకు ఉన్నాను. సో బటర్ అనేది కరిగిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు కొంచెం వేసుకొని లైట్గా ఫ్రై అయినాయండి. ఎందుకంటే మనం నెయ్యి కూడా వాడుకోవచ్చు, బటరే కాదండి, వెల్లుల్లిపాయలు కూడా వేసి వేస్తుంటే అసలు ఆ స్మెల్ ఎంత బాగుందోనండి. అసలు వెల్లుల్లిపాయ స్మెల్ అయితే కమ్మగా ఉండిద్దండి. అసలు నాకైతే చాలా చాలా ఇష్టము. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు మరీ ఎర్రగా రానవసరం లేదండి, ఎర్రగా వచ్చినాయంటే మళ్ళీ మాడిపోతాయి. పచ్చిమిరకాయలు కూడా వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు కూడా వేయించుకుంటున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు అనేది ఆ నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా త్వరగా పీల్చేసేది కదండి, ఎక్కువ వేయించుకోవట్లేదు. మొత్తానికైతే నాకు సరిపడట్టుగా వేయించుకున్నాను. తర్వాత ఈ కాకరకాయలు ఉన్నాయి కదండి, సో కాకరకాయలను కూడా వేసుకున్నాను. నేను చాలా ఇష్టంగా తింటున్నానండి కాకరకాయల కూర. నార్మల్గా అయితే చేదుగా ఉండి అసలు తినేదాన్ని కాదు, తక్కువ తింటాము. కానీ కాకరకాయ చాలా మంచిది కదా. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసేసుకున్నాను. వేసుకొని కొత్తిమీర కూడా వేసుకున్నాను వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇవి ఉడకబెట్టినాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. మొత్తానికైతే కూర రెడీ అయిపోయింది. ఈ చికెన్ చికెన్ లెగ్ పీసులను బయటకు తీసి నేనైతే ఓవెన్లో పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు బర్డ్ ఫ్లూ కూడా వచ్చింది అంటున్నారు కదా, మనం మంచిగా ఓవెన్లో ఒక సిక్స్ ఫిఫ్టీ డిగ్రీస్లో మంచి కుక్ చేసుకుంటే అవి ఏమి ఉండవండి. నేను ఫస్ట్ ప్రీ హీట్ చేసుకొని తర్వాత అయితే నేను చికెన్ పెట్టాను. మొన్న చేపలది నేను కడగనట్టున్నానండి, మర్చిపోయాను. సో అది ఇంకా నేనైతే వేరే కూర అయితే రెడీ చేసుకుంటున్నానండి. క్యాలీఫ్లవరు నాకు ఎంత కావాలంత పురుగులు లేకుండా చూసుకున్నాను. ఇవి మామూలుగా అయితే కూర వండేటప్పుడు ఉడకబెడతామండి, నేను కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి ఇంక నేనేం ఉడకబెట్టట్లేదు. సో ఆల్రెడీ కూర అయిపోయింది. అక్కడేమో అవైతే చక్కగా వస్తున్నాయి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. సో ఇవేనండి బటరు కావాల్సినవి. ఇంకొకటి ఒక టమోటా ఉండేది కాబట్టి మన డైట్లో ఒక టమోటా నేను కట్ చేసేసానండి. ఎందుకంటే ఈరోజు దేంట్లో వాడలేదు, సూపులో సూపుల్లో కూడా మానేసాను. అంటే ఫ్యాట్ మొత్తం తగ్గించేసుకున్నాను కదండి. ఇంకా రెండు సార్లుగానే తాగుతున్నాను. ఫ్యాట్ ఒక ట్వంటీ గ్రాము, మరీ ఆకలి అయితే థర్టీ గ్రామ్ తీసుకుంటున్నాను అంతే తప్ప మ్యాక్సిమం ట్వంటీయే తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కాగిన తర్వాత బటర్ అనేది ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ కుక్కర్ నాకు అసలు కనిపించదండి, ఎందుకంటే బారుగా ఉండిద్ది కదా కుక్కరు.
నేను ట్రై చేస్తున్నాను మీకు చూపించటానికి. సేమ్ అండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత టమోటాలు కూడా వేసుకుంటున్నాను. టమోటాలు కూడా కొంచెం మగ్గించుకుంటున్నాను. మగ్గించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అయితే వేసుకుంటున్నానండి. మనందరికీ తెలిసిందే, క్యాలీఫ్లవర్ అనేది మనం మనకు కావాల్సినట్టుగా తుంపుకొని శుభ్రంగా పురుగులు ఉన్నాయో లేదో చూసుకుంటాము. నాకైతే పురుగులు లేవండి, నేను వేసేసుకుంటున్నాను. వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నానండి. మర్చిపోయాను, తర్వాత వేసాను. ఫస్ట్ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఉల్లిపాయల్లో వేసుకుంటే బాగుండిద్దండి. నేను మర్చిపోయాను, తర్వాత వేసాను. తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. అలానే ఒకసారి మొత్తం కలుపుకుంటున్నానండి. మనము కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెడితే మగ్గేస్తుందండి ఊరకనే. ఇప్పుడు నేను అన్నీ వేసుకున్నాను, ఉప్పు కారాలు అన్నీ వేసుకొని నేనైతే జస్ట్ ఒక్క నిమిషం మూత పెట్టి కొద్దిగా నీళ్ళు పోసానండి. నీళ్ళు పోయినా పర్వా పోయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఆవిరితోనే ఉడికిద్ది మూత పెట్టగానే. ఒక four three to four whistles వచ్చేంత వరకు అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి దాన్ని. ఓ పక్క చికెన్ కూడా రెడీ అవుతుంది అక్కడ. ఇప్పుడు ఆమ్లెట్లు వేసుకుంటున్నానండి. ఈరోజు నేను రెండు ఎగ్స్, మనకి డైలీ సిక్స్ ఎగ్స్ కాబట్టి నాకు రెండు సరిపోతాయండి, ఆల్రెడీ ప్రోటీన్ ఉంది కాబట్టి. సో నేను ఒక పెనం పెట్టుకున్నాను, అంటే అది పప్పు తాలింపు వేసిన దాంట్లోనే వేస్తున్నానండి. మా హస్బెండ్కి పప్పు చేశాను అనమాట ఈరోజు. శుభ్రంగా కడిగేసి దాంట్లోనే వేసాను. సేమ్ కొద్దిగా వాటర్ తీసుకొని కొంచెం పసుపు, కారం, మీకు కావాలంటే మసాలాలన్నీ వేసుకోవచ్చండి. నేను వేసుకోవట్లేదు ఉప్పు కారము, పసుపు పసుపు కారం ఇదే వేసుకుంటున్నాను. తర్వాత ఒక వన్ గిన్ ఒక స్పూన్ ఆఫ్ అవిసె గింజల పొడి వేసుకుంటున్నానండి. ఆమ్లెట్లు ఉట్టిది కాకుండా ఇలా అవిసె గింజలతోటి లేదా ఆకుకూరలతో వేసుకుంటే మనకి ఇంకొంచెం బాడీకి అనేది ప్రోటీన్స్ కానీ అందుతాయండి. ఎందుకంటే మనం డైట్లో ఉన్నాం కాబట్టి ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. మనకి ఈ డైట్ కూడా ప్రోటీన్ బేస్ మీదే ఆధారపడి ఉంటుందండి. సో కొంచెం బటర్ అయితే వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేటప్పుడు నాకు ఆకలి లేదండి ఈరోజు. అదిగాక బటర్ కూడా తిన్నాను కదా నేను, పెద్దగా ఆకలి అనిపించట్లేదు నాకు. నిన్న ఆకలి చాలా బాగా వేసింది, తిన్నగానే వెంటనే భయ ఆకలేసిందండి. చూసారు కదా, చీజ్ అనమాట. నిన్న ఎందుకో చికెన్ తినేటప్పుడు భయం వేసింది, బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అనుకుని. కానీ మనం ఉడకబెట్టిన తర్వాత అవేం ఉండవనేసి ఇంకా ఈరోజు కూడా తీసుకొచ్చుకున్నాను. సో ఇంకో దానికి రెడీ చేసుకుంటున్నానండి. సేమ్ కొంచెం వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. మీరు కావాలంటే అన్ని కరివేపాకు, కొత్తిమీర, మిరియాల పొడి అన్నీ వేసుకోవచ్చండి. కానీ మరీ ఎక్కువగా అన్నీ తింటే వేడి చేసేసిద్ది కదా, అందుకని తక్కువ తీసుకుంటున్నాను. ఇంకా ఉప్పు కారమేనండి. ఇంక మెయిన్ మనకి అసలు మ్యాండేటరీ కదా మనకి వంటల్లో ఈ రెండు, అందుకే ఈ రెండే వేసుకుంటున్నాను. ఇంకా నేను ఇది నువ్వుల పొడి అండి. అవిసె గింజల పొడి అస్సలు తినలేమండి మనము. అసలు అది ఎంత బాగా చేస్తున్నా కానీ నేను చాలా కష్టంగా ఎక్కిస్తాను దాన్ని. నువ్వులదైతే మంచిగా తినేస్తానండి. సో నువ్వులు కొంచెం టేస్టీగా ఉంటాయి కదా, మంచిగా అయితే మనం కలుపుకోవాలండి. చూశారు కదా, ఇదైతే తిరగేసుకుంటున్నానండి. తిరగేసుకొని దాని మీద మనకి బటర్ ఉంటుంది కదా, మనం బటర్ వేసేసుకోవటమేనండి. బటర్ వేసుకుంటే బటర్ సారీ బటర్ కాదండి, ఇది చీజ్ చీజ్ వేసుకుంటే చీజ్ చక్కగా మెల్ట్ అయిపోయిద్దండి మనం సిమ్లో పెట్టుకుంటే. సో నేను తిరగేసుకొని, ఇది మనకి పచ్చిగా ఉండిద్దండి, ఎంత వేయించినా కానీ అసలు వేగదనమాట. అవిసె గింజలు మీరు ఏమైనా ట్రై చేస్తూ చేసి ఉంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. తుప్పు వాసన వచ్చిద్దండి. అంతే, మనం ఎంత టేస్టీగా అయినా చేసుకోండి, అవిసె గింజలు చాలా కష్టంగా తింటాను నేను అవిసె గింజలు. బట్ అవిసె గింజల్లోనే మనకు బోల్డ్ అన్ని లేడీస్కి సంబంధించినవి అన్నీ అవిసె గింజల్లోనే ఉంటాయండి. నువ్వుల్లో కాల్షియం ఉండేది కానీ అవిసె గింజల్లో అన్నీ ఉంటాయండి. చాలా చాలా మంచిది. కాకపోతే టేస్ట్ ఉండవు. ఏదైనా కానీ మనకు టేస్ట్ లేని వాటిలోనే పోషకాలు అనేవి ఎక్కువ ఉంటాయి. మీరు గూగుల్లో కొట్టి చూడండి అవిసె గింజలు అంటే ఎన్ని వస్తాయో దాని లాభాలు. సో మొత్తానికి కొంచెం అయితే మెల్ట్ అయిందండి ఈ చీజ్ అనేది. చీజ్ మెల్ట్ అయినా కానీ మనం అవ్వకపోయినా కానీ మనం అసలు తినలేమండి, అంటే ఎగిడేసిద్ది అనమాట చీజు. సో ఇంకోటి కూడా నేను రెడీ చేసుకున్నాను కదండి. నేను ఈరోజు తినేటప్పుడు ఫస్ట్ నువ్వులదే తినేసానండి, చకచక తినేసాను. అవిసె గింజలది ఆగి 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 ఒక మూడు సార్లుగా తిన్నాను, ఎందుకంటే ఎక్కదండి అసలు అవిసె గింజలది, అలా ఉండిద్ది. ఈసారి నేను తిరగేయకుండానే ముందుగానే వేసేసి ఆ చీజ్ అనేది ఇప్పుడు నేను అటు అటువైపు ఇటువైపు తిప్పుకున్నాను, చీజ్ అనేది మెల్ట్ అయిద్ది అనేసేసండి. సో మొత్తానికి ఈ రెండు అట్లు కూడా అయిపోయినాయండి. సో చూసారు కదా, నేనైతే ఇక్కడ తీసేసుకుంటున్నాను. చికెన్ కూడా ఒక పక్క రెడీ అయిపోయిందండి. సో ఈరోజు నా ఎయిటీన్త్ డే మీల్ అయితే మీకు నేను చూపిస్తాను. క్యాలీఫ్లవర్ టమోటా కర్రీ అండి. కరెక్ట్గా కప్పుల్లో నాకు కరెక్ట్గా వస్తుంది. అలానే ఇది అండి కాకరకాయ కూర ఒక కప్పు ముప్ప అంటే ముప్పావు కప్పు వచ్చింది. అలానే సలాడ్ అండి, ఒక క్యారెట్ కీర మనం ఎన్నైనా తినొచ్చండి ఒక కీర. అలానే రెండు మూడు లెగ్ పీసులను అయితే తీసుకున్నాను. చూడండి, నేను సెకండ్ టైము ఎయిట్ హండ్రెడ్ వాట్స్లో పెట్టేసరికి కొంచెం అంటే బాగా స్టిఫ్ అయిపోయినాయి కొద్దిగా, అయినా తినేసానులేండి. కొబ్బరి హాఫ్ చిప్ప వరకు, అలానే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా, నట్స్, వాల్నట్స్, బాదం అండి. సో అలానే ఆమ్లెట్ అనమాట. దీంతోపాటు కంపల్సరీగా ఫోర్ లీటర్ ఆఫ్ వాటర్ అండి. సో ఎయిటీన్త్ డే నా మీల్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.